హాయ్ అండి, welcome to my channel. First time గోవాలో సినిమాకి వెళ్ళాము. ఐనాక్స్ మడగంలో ఉంటుంది. టికెట్ ఛార్జ్ వచ్చేసి each one 200, with tax ₹472 పడింది ఇద్దరికి కూడాను. నా సామిరంగాకి వెళ్ళాము.
రంగా నసామిరంగా నసామిరంగా నసామిరంగా.
మూవీ స్టార్ట్ అయిన తర్వాత కొంచెం బోర్ అనిపించింది. ఏంటంటే దీనికి వచ్చాం, గుంటూరు కారానికి వచ్చిన వాండదే మహేష్ అన్నం చూస్తుండిపోవచ్చు అన్న ఒక్క మాటకి వెంటనే గుంటూరు కారానికి బుక్ చేశారు. ఇంకా అలా గుంటూరు కారం ఫినిష్ చేసి వచ్చాం. మీకు ఈ రెండిట్లో ఏ మూవీ నచ్చిందో.